బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. టీడీపీ నేత సుధాకర్ నాయుడు హత్య కుట్రలో ట్విస్ట్ నెలకొంది. అనంతపురం డీఎస్పీ ఆఫీసులో టీడీపీ నేత సుధాకర్ నాయుడు ప్రత్యక్షమయ్యారు. సుధాకర్ నాయుడు హత్యకు కుట్ర అని జోరుగా ప్రచారం జరిగింది. ఆయన విచారణ నిమిత్తం డీఎస్పీ ఆఫీస్కి వచ్చారు. దాదాపు గంటన్నర పాటు సుధాకర్ నాయుడు డి సుధాకర్ నాయుడుని డీఎస్పీ శ్రీనివాసులు విచారించడం జరిగింది. విచారణ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడేందుకు నిరాకరించారు. గత కొంతకాలంగా ఎమ్మెల్యే దగ్గుపాటి అనుచరులపై జిల్లా ఎస్పీ జగదీష్ దృష్టి సారించారు. ఈ క్రమంలోనే టీడీపీ నేత సుధాకర్ నాయుడుని హత్య చేసేందుకు స్థానిక ఎమ్మెల్యే అనుచరులు ప్లాన్ చేశారని తెలిసింది. అధికార పార్టీకి సంబంధించిన వ్యవహారం కావడంతోనే ఎస్పీ అత్యంత గోప్యంగా విచారణ జరుపుతున్నారనే వాదనలు కూడా వినిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా UTV వైస్ చైర్మన్ నాగరాజ్ గారు అందిస్తారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే కౌసల్య.
సార్, అసలు టీడీపీలో, అనంతపురం టీడీపీలో అసలు ఏం జరుగుతుంది ఆ పార్టీలో?
అనంతపురం టీడీపీలో అంటే ఇంతవరకు తీసుకుంటే మనం రెండు వర్గాలను చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ వర్గం ఒకటి కావచ్చు, మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారు ఒక వర్గం అనుకోవచ్చు. అంటే మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారు వర్గంగా మెయింటైన్ చేయకపోయినా కూడా తను పార్టీ కార్యక్రమం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి తన పార్టీ కార్యక్రమాలను చూస్తూ తన అనుచర వర్గ తన అనుచర వర్గాన్ని కాపాడుకుంటూ ఆయన ముందుకు వెళ్తున్నారు. కానీ ఇటొచ్చి ఏదైతే ఇప్పటి వరకు కూడా మొన్నటి వరకు కూడా ఒకే వర్గంగా ఉన్నారు. ఎవరైతే ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయో సిట్టింగ్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ కావచ్చు, లిక్కర్ సుధాకర్ నాయుడు, ఈ ఇద్దరు ఇప్పుడు విడిపోవడంతో అనంతపురంలో మొత్తం మూడు భాగాలుగా విడిపోయింది, మూడు ముక్కలు అయిపోయింది. అనంతపురంలో టీడీపీ మూడు ముక్కలు అయిపోయింది, టీడీపీలో మూడు ముక్కలాట జరుగుతోంది అనేది అయితే ఇక్కడ ప్రచారం జరుగుతుంది. ఇక్కడ లిక్కర్ సుధాకర్ నాయుడు, దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి ఎవరు ఒకరికి ఒకరు చాలా ప్రాణమిత్రులుగా ఉండేవాళ్ళు ఇద్దరు కూడా. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఇద్దరు కలిసారు. ఇక్కడ లిక్కర్ సుధాకర్ నాయుడు గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన పూర్తి పేరు కొండవీటి సుధాకర్ నాయుడు. ఆయన లిక్కర్ సుధాకర్ నాయుడుకి ఎందుకు మార్చారంటే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే పంతొమ్మిది వందల మూడులో రాష్ట్రంలో మద్యపాన నిషేధం విధించడం అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ మద్యపాన నిషేధం విషయంలో ఇక్కడ ఏపీలో మద్యం లభించదు. అయితే అనంతపురం నగర ప్రజలతో పాటు అనంతపురం జిల్లా ప్రజలకు మద్యం లోటు లేకుండా చేశారు లిక్కర్ సుధాకర్ నాయుడు గారు. అప్పట్లో కర్ణాటక అంటే సమీపంలోనే పావుగడ ఉంటుంది కాబట్టి పావుగడ నుంచి ఇతర కర్ణాటక ప్రాంతాల నుంచి అక్కడి నుంచి లిక్కర్ అనేది అనంతపురం జిల్లాలోకి పెద్ద ఎత్తున డంపు చేసి నగర అనంతపురం నగర వాసులతో పాటు జిల్లాలో ఉండే ఎవరికి కూడా మద్యం అనేది కొరత లేకోకుండా అందరికీ అందుబాటులో పెట్టారని అప్పట్లో విమర్శలు కూడా వచ్చాయి. తద్వారానే అప్పుడు లిక్కర్ని అక్రమంగా ఇక్కడ తరలించి విక్రయిస్తూ ఎదిగాడు, ఒక లిక్కర్ డాన్గా ఎదిగాడని అప్పట్లో విమర్శ. దాని ద్వారానే ఆయనకు లిక్కర్ సుధాకర్ నాయుడు గానే అందరూ ఆయన పిలుస్తుంటారు. ఇప్పటికీ కొండవీటి సుధాకర్ నాయుడు అంటే అనంతపురంలో ఎవరికి తెలియదు, లిక్కర్ సుధాకర్ నాయుడు అంటేనే అందరికీ సుపరిచితులు అనమాట ఆయన. సరే, ఆ వ్యవహారం పక్కన పెడితే ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండేవారు. ఇక్కడ ప్రభాకర్ చౌదరి, వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు. అంటే అప్పట్లో ఆ గతంలో ఆయన ఎంఏ మున్సిపల్ చైర్మన్ గా, అనంతపురం మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన సమయంలో ఆయన చేసిన డెవలప్మెంట్ కావచ్చు, సెంట్రల్ పార్క్ విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా ఆ గుర్తించిన అనంతపురం ప్రజలు పెద్ద మెజార్టీతో రెండు వేల పద్నాలుగులో ఆయన గెలవ గెలిపించడం జరిగింది. అయితే ప్రభాకర్ చౌదరి గారు ఉన్న ఐదేళ్ల పాటు కూడా వేరొకరి జోక్యం లేకోకుండా ప్రతి విషయాన్ని కూడా ప్రభాకర్ చౌదరి గారే దగ్గరుండి క్షుణ్ణంగా పరిశీలించేవారు అప్పుడు ఏదైనా కూడా. అంటే ముఖ్యంగా ప్రభాకర్ చౌదరి గారు అప్పట్లో ఈ బ్రాందీ షాపుల జోలికి కావచ్చు, మిగతా చికెన్ షాపులు అట్లా ఇట్లా వీటి షాపుల జోలికి వెళ్ళేది కాదు. భూ తగాదాల్లోకి ఆయన అస్సలు తల దూర్చేవారే కాదు ప్రభాకర్ చౌదరి. ఏదైనా ఇష్యూ ఆయన దగ్గరికి వస్తే అధికారులకు ఫోన్ చేస్తే ఆ ఇష్యూ సాల్వ్ చేయండి అని చెప్పేవారు తప్పలేదు. ఆయన వ్యవహారం వేరే రకంగా ఉండేది, వ్యవహార శైలి వేరే రకంగా ఉంది. అంటే క్యాడర్ని బాగా కాపాడుకుంటూ, క్యాడర్కి ఏం కావాలో చూసుకుంటూ, మంచి చెడ్డ చూసుకుంటూ ఒక స్థాయిలో ఆయన రాజకీయం చేసుకుంటారు. అయితే చాలా మందికి అది మింగుడు పడలేదంటే ఎవరైతే ఈ లిటిగేషన్ భూములు కొనుగోలు చేసి వాటిని వారి పరం చేసుకోవాలనుకునే విషయంలో కావచ్చు, లిక్కర్ల విషయంలో కావచ్చు, ఇతర ఇతర దందాల విషయంలో ఎవరికైతే మిగుడు వాళ్ళందరూ కూడా ఏకమైపోయారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభాకర్ చౌదరి గారు ఓడిపోయారు. అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది, అనంత వెంకటరామరెడ్డి గారు అనంతపురంలో గెలవడం జరిగింది. అప్పుడు కూడా కొంతమంది వైసీపీ వాళ్ళతో ములాఖాతే పనులు చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఏమైందంటే ఇక్కడ మళ్ళా ప్రభాకర్ చౌదరి గారికి టికెట్ వచ్చి ఆయన గెలిస్తే ఖచ్చితంగా తమ ఆటలు సాగవు, తాము చాలా ఇబ్బంది కలుగుతుంది, ఆయన గెలిస్తే ఇక ఆయన ఒక్కడే రాజకీయం చేస్తారు అంటే వేరే విషయాలకై తల దూర్చారు, కేవలం రాజకీయం మాత్రమే చేస్తారు. ఆయన రాజకీయం చాలా డిఫరెంట్ గా ఉంటుంది ప్రభాకర్ చౌదరి గారి రాజకీయము. అంటే ఏ వేరే విషయాల్లోకి వెళ్ళడం కానీ, డబ్బులు వసూలు చేయడం కానీ ఇట్లాంటివన్నీ ఆయన చేసే వ్యక్తి కాదనమాట. ఈ నేపథ్యంలో కొంతమంది అందరూ కూడా ఒక సిండికేట్ అయ్యి ప్రభాకర్ చౌదరి గారికి, వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి వ్యతిరేకంగా కొంతమంది ఒక సిండికేట్ ఏర్పడి దగ్గుబాటి ప్రసాద్ గారికి సపోర్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఆయన రాప్తాడు మండల ఎంపీపీగా ఉండేవారు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, అని సపోర్ట్ చేశారు. ఇక్కడ ఒకటే మళ్ళా ఒకవేళ అనంతపురము బలిజ సామాజిక వర్గానికి ఇవ్వాల్సి వస్తే లిక్కర్ సుధాకర్ నాయుడు తన సతీమణికి టికెట్ తీసుకోవాలి, ఒకవేళ కమ్మ సామాజిక వర్గానికి టికెట్ వస్తే వెంకటేశ్వర ప్రసాద్కి టికెట్ ఇవ్వాలి అనేది ఒక ఒప్పందంతో ఆ రోజు వాళ్ళు ముందుకు వెళ్ళారు. ఈ ఒప్పందంలో భాగంగానే లిక్కర్ సుధాకర్ నాయుడు సతీమణికి బదులు వెంకటేశ్వర ప్రసాద్ గారికి టికెట్ ఉంది. ఆ టికెట్ ఎలా వచ్చింది ఏం కథ అనేది ఆ లోతులేక మనది అది పార్టీ చూసుకుంటుంది అవన్నీ కూడా. అంటే కష్టపడ్డారంటే ప్రభాకర్ చౌదరికి టికెట్ రాకోకుండా అడ్డుకోవడంలో, దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి టికెట్ తెచ్చుకోవడంలో గట్టి ప్రయత్నం చేశారు. ఒక విజయం అయితే సాధించారు అక్కడ వాళ్ళు. సాధించి వెంట మొత్తం లిక్కర్ సుధాకర్ నాయుడు తన నరసేట గారు కావచ్చు, ఇంకా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, ఇంకా ప్రభాకర్ చౌదరి గారిని ఎవరైతే వ్యతిరేకించి వాళ్ళందరూ కూడా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి దగ్గరయ్యి ఆయనని గెలిపించడం కీలక పాత్ర. దట్టు గాలి కూడా వీచింది ఇక్కడ, కూటమి గాలి అనేది చాలా బలంగా వీచింది. ఆ అనంతపురం నగరంలో బలిజ సామాజిక వర్గము అధిక మొత్తంలో ఉంటుంది. ఒక ఇక్కడ జనసేన కూడా కూటమిలో భాగం కావడంతో బలిజ సామాజిక వర్గం ఒకటిపైకి రావడము, ఇక ఒక గాలి అనేది రావడంతో టీడీపీ ఆడ గెలవడం జరిగింది దగ్గుబాటి వెంకటేశ్వర. అంటే గెలిచిన తర్వాత కూడా ముందు ఏదైతే ఒప్పందం ఉందో లిక్కర్ సుధాకర్ నాయుడు కావచ్చు, ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఒప్పందం ప్రకారం ఇద్దరు కూడా ముందుకు నడిచారనమాట. అంటే వచ్చిన వెంటనే ఆ గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న మద్యం పాలసీని పక్కన పెట్టి కొత్త పాలసీ విధానం వచ్చింది. అంటే గతంలో ప్రభుత్వమే షాపులు నిర్వహించింది, ఇప్పుడు డైరెక్ట్ గా లాటరీ పద్ధతుల ద్వారా షాపులను ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఉత్సాహాలకు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి లాటరీ పద్ధతి ద్వారా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అదే విధంగా జరిగింది. ఆ కొత్త పద్ధతి వచ్చిందంట. ఇక్కడ వచ్చిన వెంటనే ఏం చేశారంటే లిక్కర్ సుధాకర్ నాయుడు గారికి ముందు నుంచే మద్యం విషయంలో చాలా అనుభవం ఉంది కాబట్టి ఇక్కడ మొత్తం కూడా షాపులన్నీ కూడా వీళ్ళే తీసుకునేలాగా ఎక్కువ మొత్తంలో నగరంలో ఉండే షాపులన్నీ.
సార్ ఒక్క నిమిషం సార్. సార్ ప్రస్తుతానికి సంబంధించి ఇప్పుడు టీడీపీ నేత సుధాకర్ నాయుడు హత్య కుట్ర కేసుకు సంబంధించి ట్విస్ట్ వచ్చింది. సో కుట్ర చేస్తున్నారనైతే ఆరోపణలు ఉండేది, ఇప్పుడు ప్రూవ్ కూడా అయింది. సో దీని గురించి ఎలా ప్రొసీడ్ అవబోతున్నారు అధికారులు?
అంటే ఇప్పుడు అధికార పక్షం ఇరువురు కూడా లిక్కర్ సుధాకర్ నాయుడు కావచ్చు, ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే ఇద్దరు కూడా ఇరువురు అధికార పార్టీలోనే. అంటే ఏ విధంగా ప్రొసీడ్ అవుతుంది గవర్నమెంట్ నుంచి, అంటే అధిష్టానం నుంచి ప్రభుత్వం నుంచి ఎలాంటి డైరెక్షన్స్ వస్తాయి ఏంటి అసలు దీంట్లో? ఎవరైతే కోవెలమూడి నాని గారు ఉన్నారో కోవెలమూడి నాని గారు ఉన్నారో ఆయన జిల్లా పరిశీలకులుగా ఉన్నారు కాబట్టి ఆయన విజయవాడకు పిలిపించి ఇప్పటికే వాళ్ళిద్దరిని కూడా రాజీ కావాలని కుదిర్చింది. ఆయన కూడా లిక్కర్ సుధాకర్ నాయుడు గారు నేను రాజీ అయ్యే ప్రసక్తి లేదు, నాపై హత్యకు కుట్ర పన్నిన దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ పై చర్యలు తీసుకోవాల్సిందే అని ఆయన అయితే పట్టుబట్టారు. ఆయన ఎక్కడ కాదు వీళ్ళిద్దరికీ కూడా మద్యం విషయంలో అయితే, మద్యం షాపుల విషయంలో అయితే అనేది, కొన్ని భూ దందాల విషయంలో అయితే, రియల్ ఎస్టేట్ రంగంలో అయితే వీళ్ళిద్దరికీ కూడా పెద్ద ఎత్తున గ్యాప్ ఏర్పడిపోయింది. ఈ గ్యాప్ లో ఏర్పడిన తర్వాత ఏమైందంటే ఇక్కడ కోవెలమూడి నాని గారు జిల్లా పరిశీలకులు ఉండడంతో లిక్కర్ సుధాకర్ నాయుడు గారికి కోవెలమూడి నాని గారితో మంచి సంబంధాలు ఉన్నాయట గతం నుంచి కూడా. దీంతో ఇక్కడ లేనిపోని విషయాలన్నీ కోవెలమూడి నాని గారికి అందించేసి ఎమ్మెల్యేని బ్యాడ్ చేస్తున్నారు అనేది వాళ్ళ వర్గంలో ఒక రకమైన ఆ కోపాన్ని తెప్పించింది లిక్కర్ సుధాకర్ నాయుడు. ఈ నేపథ్యంలోనే ఎక్కడో ఒక సిట్టింగ్ లో కూర్చున్నప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే అనుచరులు లిక్కర్ సుధాకర్ నాయుడు ఎక్కువ చేస్తున్నాడు, ఎమ్మెల్యే గురించి కోవెలమూడి నానికి లేనిపోను అని చెప్పేసి బ్యాడ్ చేస్తున్నాడు, అతన్ని చంపేయాలి అన్నట్టుగా మాట్లాడము. అక్కడే ఒక ఒక వేగు, అంటే లిక్కర్ సుధాకర్ నాయుడు గారికి మా ఎమ్మెల్యే గారికి మధ్యగా ఉండే ఒక వ్యక్తి కూడా దాన్ని రికార్డ్ చేసి లిక్కర్ సుధాకర్ నాయుడు గారికి వినిపించడము, ఆయన తీసుకెళ్లి ఎస్పీ జగదీష్ గారికి కంప్లైంట్ చేయడం, నాకు థ్రెట్ ఉంది ఎమ్మెల్యే గారికి. ఇక్కడ వాళ్ళిద్దరికి మొదలైంది అంటే మద్యం షాపుల విషయాల్లో అయితేనేమి ఈ దీనికి సంబంధించి భూ తగాదాల విషయంలోనే స్టార్ట్ అయింది. ఒకరికొకరు ఇంకా నువ్వా నేను అనుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ మొత్తం మీద వచ్చేసరికి ఈ ఇది చిలుకు చిలుకు గాలి వల్ల మారింది. ఇది పార్టీ విషయాలన్నీ బయటికి పోతే ఒకరికొకరు ఇట్లా హత్యారాజకీయాలు చేసుకుంటే పార్టీకి మంచిది కాదనేసి కోవెలమూడి నాని ఇద్దరిని పార్టీ అధిష్టానం ఇద్దరిని మందలించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే విచారణ కోసమే ఆ నగర డిఎస్పి శ్రీనివాసులు గారు కూడా ఆయనని సుధాకర్ నాయుడుని పిలిపించడము విచారణ కోసము.
అయితే సుధాకర్ నాయుడు డిఎస్పీ ఆఫీస్ నుంచి బయటకు వస్తున్నప్పుడు మీడియాతో మాట్లాడడానికి ఆయన నిరాకరించారు. ఎందుకు అలా చేశారు?
అంటే
మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం, ఆయన కనీసం ఒక్క మాట కూడా మాట్లాడే పరిస్థితి లేకుండా ఆయన పరిగెత్తుకుంటూ కొంచెం ముందుకు వచ్చేస్తున్నారు గాబరాగా. ఎందుకు అలా చేశారు?
అంటే లిక్కర్ సుధాకర్ నాయుడుకి ఇక్కడ మీడియాతో ముందు నుంచి చాలా గ్యాప్ ఉంటుంది అనమాట. అంటే మీడియా ప్రతినిధుల పైన గతంలో దాడులు చేయించారనే విమర్శలు కూడా ఉన్నాయి. కొంత ఒక మీడియా ప్రతినిధి బైక్ ను కూడా ఆ, దగ్ధం చేయించాడు అనేది చాలా మీడియా ప్రతినిధులు చాలా జిగుప్సాకరంగా మాట్లాడడం, అసభ్య పదజాలంతో దూషించడము, ఇలాంటివన్నీ ఆయన మీద కొన్ని విమర్శలు ఉన్నాయి. దీంతో మీడియాకు ఆయనకు చాలా గ్యాప్ ఉంటుంది. ఈ నేపథ్యంలో అంటే M L A sitting M L A Daggubati Venkateswara Prasad ఉండగా తనకు మీడియా సపోర్ట్ చేయదు, తను ఏం మాట్లాడినా కూడా వక్రీకరించి చూపిస్తుందేమో, తను మీడియా ముందుకు వెళ్ళడం కన్నా మీడియాను తప్పించుకొని వెళ్ళడమే మేలు, ఏదైనా ఉంటే కూడా చట్టం తన పని చేసుకొని పోతుంది, ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలని కోవెలమూడి నాని గారు ఆయనకి ఎలా సన్నిహితంగా ఉన్నారు కాబట్టి తనకు ఆ విధంగా న్యాయం జరుగుతుంది, మీడియాతో తనకు పని లేదన్నట్టుగా ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. అక్కడ అంటే మీడియా దగ్గరికి రాడైనా మీడియాతో ఆయనకు చాలా గ్యాప్ ఉంటుంది ముందు నుంచి కూడా. ఈ నేపథ్యంలోనే మీడియా ముందుకు రావడానికి కూడా ఆయన సంకోచిస్తున్నట్లుగా అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు ఫర్దర్ గా టీడీపీ అధిష్టానం సో ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ఈ అంశం గురించి?
అంటే కూటమి ప్రభుత్వం అనేది ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతుంది. ఇలాంటి హత్యా రాజకీయాలు ఏమీ ఉండకూడదు, హత్యా రాజకీయాలన్నీ కూడా ఉండకూడదు, ఆ ఒక నిబద్ధతగా పనిచేయాలి, సిద్ధాంతపరంగానే ఉండాలి అనుకున్నంటే ఏవైతే వారు హామీలు ఇచ్చారో ఆ హామీలను నెరవేర్చుకుంటూ మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి మళ్ళా తిరిగి అధికారంలోకి రావాలి అనేది ఇటీవల మహానాడులో కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రసంగం చూసి అర్థమైంది. మహానాడు సక్సెస్ తర్వాత కూడా ఒక జోష్ కూడా ఉందంట. ఈ నేపథ్యంలో ఇలాంటి హత్యా రాజకీయాలంటే పార్టీలోని అంతర్గతంగా కుమ్ములాటలో చేసుకుంటూ ఒకరినొకరు చంపుకోవాలని చూడడం అంటే పార్టీ వ్యక్తిని చంపుకోవాలని ఇది పార్టీకి మంచిది కాదు. భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది పార్టీ కూడా. ఈ అనంతపురంలో గెలవాలి మళ్ళా అంటే ఇలాంటి రాజకీయాలు అంటే కష్టం. ఇప్పటికే జిల్లాలో కొన్ని హత్యా రాజకీయాలు అప్పుడే స్టార్ట్ అయ్యాయి, ఒకటి రెండు చోట్ల హత్యా రాజకీయాలు కూడా జరిగాయి. ఇవన్నీ కూడా కక్షపూరితమైనవి. ఇప్పుడు అనంతపురంలో కూడా ఇలాంటి పరిస్థితి వస్తే అనంతపురం లాంటి పట్టణంలో టీడీపీకి మళ్ళీ అవకాశం వచ్చే అవకాశం ఉంది. కొద్దిగా అధిష్టానం కూడా ఆందోళన చెందుతుంది. అందులో ఇద్దరిని కూడా ఒక రాజీ మార్గంలో పోవాలని సూచించారు. లిక్కర్ సుధాకర్ నాయుడు రాజీ రాజీ మార్గానికి వెళ్ళడానికి సిద్ధంగా లేరు. తనకు అన్యాయం జరిగింది, బ్రాందీ షాపుల విషయాల్లో తనకు అన్యాయం జరిగింది. ఇక్కడ ఏమంటే సిండికేట్ పెట్టారు, సిండికేట్ పెట్టాలనుకున్నారు. కానీ కొన్ని షాపులు ఎమ్మెల్యే గారికి ఉన్న ఇక్కడ దాదాపు పన్నెండు షాపులు ఉంటాయి, మిగతా సిండికేట్. ఒక్కో షాపు నుంచి కూడా ఎవరైతే వీళ్ళ షాపులు కాకోకుండా వేరే పక్క షాపులు ఉన్నాయో, ఇప్పుడు ప్రభుత్వం కూడా కమిషన్ పెంచింది కాబట్టి పదహైదు పర్సెంట్కి ఏమో ఒక్కో షాప్ నుంచి కూడా డెబ్బై వేల రూపాయలు ఇక్కడ ఎమ్మెల్యేకు వెళ్తుంటాయి, ఒక్క షాప్ నుంచి డెబ్బై వేల రూపాయలు వెళ్తుంటాయి అనేది బయట బయట విమర్శలు వినిపిస్తున్నాయి అనమాట. అంటే అలా వచ్చే డబ్బుతో కావచ్చు, సిండికేట్ విషయంలో కావచ్చు, తనకు వాటాలు రావడం లేదని, ల్యాండ్ విషయాల్లో కొన్ని ఏదైతే లిటిగేషన్ భూములు ఉంటాయి, లిటిగేషన్ భూములు కొనుక్కోవడము, వాటిని మళ్ళా రికార్డ్ సరి చేసుకొని అమ్ముకోవడం, ఇలాంటి చాలా జరుగుతుంది. ఇలాంటి విషయంలో తనకు అన్యాయం జరిగింది అనేసి లిక్కర్ సుధాకర్ నాయుడు గారు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారి పైన మండిపడుతున్నారు. ఈ ఈ ఆర్థిక లావాదేవీల మధ్య వచ్చిన పంచాయతీ ఇదని, ఆర్థిక లావాదేవీలు అనేది ఎక్కడికో తీసుకెళ్తుంది, హత్యా రాజకీయాలు ఇలాంటి ఎక్కడికో తీసుకెళ్తుంది. ఈ నేపథ్యంలో లిక్కర్ సుధాకర్ నాయుడు గారు ఎమ్మెల్యేతో రాజీ పడే ప్రసక్తి లేకోకుండానే ఖచ్చితంగా ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని పట్టుబడుతున్నారు ఆయన.
అయితే ఈ వర్గ పోరులో టీడీపీ శ్రేణుల్లో ఎలాంటి గందరగోళం నెలకొనే అవకాశం కనిపిస్తుంది టీడీపీలో?
ఇప్పుడు ఆల్రెడీ ప్రభాకర్ చౌదరి గారు తన పని తాను చేసుకుంటూ అసలు వీళ్ళ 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 లిక్కర్ సుధాకర్ నాయుడు గారు కావచ్చు, దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎమ్మెల్యే విషయం కావచ్చు, ఆయన పట్టి పట్టినట్టుగా వ్యవహరిస్తూ ఆయన వర్గాన్ని ఆయన కాపాడుకుంటూ ఆయన స్థాయిలో ఆయన పార్టీకి ఏమాత్రం ఆయన సర్వీస్ చేయాలో ఆ మాత్రం చేసుకుంటూ ఆయన ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఆ వర్గం ఒక రకంగా ఉంది. ఇక్కడ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ప్లస్ లిక్కర్ సుధాకర్ కలిసి ఉన్నప్పుడు ఒక వర్గంగా ఉన్న వాళ్ళతో కూడా ఇప్పుడు విడిపోవడం జరిగింది. అంటే లిక్కర్ సుధాకర్ నాయుడు వర్గం పక్కకి, సిట్టింగ్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ యొక్క వర్గం పక్కకి వెళ్ళిపోయింది. ఇక్కడ మూడు ముగ్గురు నాయకులు అయిపోయారు. ఇక్కడ ప్రభాకర్ చౌదరి గారు అక్కడ సీనియర్ నాయకుడు, ఆయనతో పొంతన లేదు. ఇక్కడ వీళ్ళు వీళ్ళు కొట్టడం ఎవరు ఏం చేసుకోవాలి అసలుకి, ఆ పార్టీ జెండా అందరూ పార్టీ జెండాలు ఏమో సరే, కానీ ఎవరికి ఏం చేయగొట్టాలి అసలుకి, పార్టీ విషయాలు ఎలా పాల్గొనాలి అనేది ఒక గందరగోళంలో ఉంది. తమలో తాము ఇలా చేసుకుంటే ఎలా, అసలుకి భవిష్యత్ ఏంటి అనేది కూడా ఒక గందరగోళ పరిస్థితి అయితే టీడీపీ శ్రేణులు నెలకొంది ఇక్కడ.
సో మొత్తానికి ఈ అంశం ఎలాంటి ట్విస్టులను చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది? ముందు ముందు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది?
అంటే ఎలాగో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఆ చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నారు, మొత్తం కూడా నారా లోకేష్ గారు అన్ని కూడా నిశితంగా అన్ని విషయాలు కూడా పరిశీలిస్తున్నారు. ఈ విషయంలో ఇక ఆ పోలీసులు ఏదైనా చర్యలు తీసుకోవాలన్నా కూడా ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలు, సూచనలు, వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారమే పోలీస్ అధికారులు కూడా పనిచేస్తారు. వాళ్ళని కాదని ఏం చేయలేదు. ఇప్పుడు ఒకరిని అరెస్ట్ చేసి ఒకరిని అదుపులోకి తీసుకొని ఇంకొకరిని సచివులుగా చూపించినా కూడా పార్టీకి కొంత మైనస్ అవుతుంది. అంటే ఇది ఎటుపోయి ఈ విచారణలు ఇవన్నీ తర్వాత కూడా ఖచ్చితంగా కూడా ఇద్దరిని రాజీ మార్గానే నడిపించే ప్రయత్నం చేస్తారు తప్పితే లేదు చివరికి లేదు కాదు కూడదు అనుకుంటే గిన ఎలాగో సిట్టింగ్ ఎమ్మెల్యే వెంకటేశ్వర దగ్గుపాటి ప్రసాద్ గారు సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి ఇక ఆ నా మీన్ లిక్కర్ సుధాకర్ నాయుడు ఏమన్నా సైడ్ ట్రాక్ పట్టించే అవకాశం ఉందా, లేకపోతే ఆయన తృప్తిపరచడానికి కేసు మమ అనిపించేసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇలా మాట్లాడారు అది ఇది దీంట్లో ఎమ్మెల్యేకు కావచ్చు వాళ్ళ సంబంధం లేదనేసి మమ అనిపించేసి ఏమైనా ముగించేస్తారా అనేది కూడా ఇక్కడ వస్తున్న వార్తలుగా వినిపిస్తున్నాయి అనంతపురంలో.
Okay sir, thank you informa thank you for the information.
Okay Kausalya.
So ఇప్పుడు మనం చూస్తున్నాం టీడీపీ నేత సుధాకర్ నాయుడు హత్య కుట్రలో ట్విస్ట్ నెలకొంది. అనంతపురం డీఎస్పీ ఆఫీస్ లో టీడీపీ నేత సుధాకర్ నాయుడు ప్రత్యక్షమయ్యారు. సుధాకర్ నాయుడు హత్యకు కుట్ర అని జోరుగా ప్రచారం జరిగింది. ఆయన విచారణ నిమిత్తం డీఎస్పీ ఆఫీస్ కు వచ్చారు. దాదాపు గంటన్నర పాటు సుధాకర్ నాయుడును డీఎస్పీ శ్రీనివాసులు విచారించడం జరిగింది. ఈ విచారణ అనంతరమే ఆయన మీడియాతో మాట్లాడేందుకు అస్సలు అంగీకరించలేదు, ఆయన నిరాకరించారు. గత కొంతకాలంగా ఎమ్మెల్యే దగ్గుపాటి అనుచరులపై జిల్లా ఎస్పీ జగదీష్ దృష్టి సారించారు. ఈ క్రమంలోనే టీడీపీ నేత సుధాకర్ నాయుడుని హత్య చేసేందుకు స్థానిక ఎమ్మెల్యే అనుచరులు ప్లాన్ చేశారని తెలిసింది. అధికార పార్టీకి సంబంధించిన వ్యవహారం కావడంతోనే ఎస్పీ అత్యంత గోప్యంగా విచారణ జరుపుతున్నారనే వివాదాలైతే మనకు వినిపిస్తూ ఉన్నాయి.